కష్టానికి తగ్గ ఫలితమా, విష్ణుప్రియ అందించిన అదృష్టమా, పృథ్వీ ఇన్నాళ్ళ వరకు వచ్చినందుకు కారణమా తన ఆట అని విష్ణుప్రియ అని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. ఇంకా నాగార్జున గారు స్టేజ్ మీదకి అడుగుపెట్టి బాంబు పేల్చేశారు. Prithvi you are the eliminate, come on the stage అనేసరికి ఒక్కసారిగా విష్ణుప్రియ గుండెల్లో రాళ్ళు పడిపోయాయని చెప్పుకోవచ్చు. ఇంకా పృథ్వీ అయితే స్టేజ్ పైకి అందరిలాగా అడుగు పెట్టేసి పలు టాస్క్లతో అయితే అందరితో అయితే మాట్లాడుతూ కనిపించేశారు. విష్ణుప్రియ రియల్లీ సారీ, నిన్ను ఏ ఇన్నున్న రోజులు నీకు ఏదైనా తప్పు చేసి ఉంటే నన్ను క్షమించు, నా వల్ల ఏమైనా తప్పు ఉంటే నేను తెలిసి తెలియక చేస్తే ఏమైనా కారణాలు ఉంటే నన్ను క్షమించు అంటూ విష్ణుప్రియని అయితే ఎమోషనల్గా మాట్లాడుతూ వచ్చేసాడు ఇక్కడ పృథ్వీ. ఇంకా Nikhil, you are the strong person, నువ్వు స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళ దగ్గరికి వస్తారు చాలామంది కత్తులతో పొడడానికి, కానీ వాటిని మనం తగ్గొట్టుకోవాలి తప్ప మనం పొడుచుకోకూడదు అంటూ మంచి టిప్ని అందించేశారు పృథ్వీ ఇక్కడ నిఖిల్కి. ఇంకా యశ్విని, నువ్వు లేడీ టైగర్ లాంటివి, నువ్వు ఇలాగ కొనసాగుతూ టాప్ ఫైవ్లో ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి అంటూ ఈ విధంగా అయితే యశ్విని కూడా మాట్లాడుతూ వచ్చేసాడు. ఇంకా బిగ్ బాస్ హౌస్లో పృథ్వీ ఎలిమినేషన్తో అయితే విష్ణుప్రియ ఒక్కసారిగా అయితే కుమిలిపోతుంది. ఇంకా బిగ్ బాస్ స్టేజ్ మీదకి అయితే ఇంకా పృథ్వీ అయితే చాలా ఎమోషనల్గా అయితే ఇంకా ఉండిపోయింది. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో ఈ వారం అయితే లీయెస్ట్ ఓటింగ్ అయితే పృథ్వీ ఎలిమినేషన్ అవ్వడం జరిగింది. మరి పృథ్వీ ఎలిమినేషన్ పై ఫేర్ అనుకుంటున్నా, అన్ఫేర్ అనుకుంటున్నా, మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ అయితే షేర్ చేసుకోండి.